Hi friends, welcome back Sri Mahalaxmi sarees అనమాట. నేను లైవ్ స్టార్ట్ అయిపోయింది చూస్తలేను. అండ్ లైవ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ కొడుతూ ఉండండి అండ్ షేర్ అండ్ కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఎందుకంటే ఇవి వచ్చేసి మంచి 350లో ఆఫర్ శారీస్ అనమాట. ఇవాళ మంచి డైలీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ 350 రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా సరే కావాలన్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. Just only 350 rupees. All over India courier అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ లైవ్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి శారీ అనేది రిటర్న్ ఆప్షన్ ఇస్తాను. ఓన్లీ లైవ్ బుకింగ్ మాత్రమే రిటర్న్ ఆప్షన్ ఇస్తాను అనమాట. అంటే మీరు శారీ చూడని వాళ్ళ కోసం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో బయట ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అనేసి ఇది జస్ట్ ఓన్లీ 350 రూపీస్ అండి. ఎక్కడైనా అదే కదా అని మీరు అనుకుంటారు కదా, ఇది మాత్రం ఒక 5 పీసెస్ అలా తీసుకున్న వాళ్ళకు 1000కి 3 శారీస్ అట్లా ఇస్తాను. అంటే ఒక 6 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 1000కి 3 లెక్కన ఇచ్చేస్తాను అనమాట. అంటే ఆప్షన్ ఇది లైవ్ లో బుకింగ్ చేసుకున్న వాళ్ళ కోసం మాత్రమే అండి. ఇది జస్ట్ ఓన్లీ 1000కి 3 శారీస్. లైవ్ బుకింగ్ లో 3 శారీస్ ఖచ్చితంగా తీసుకున్న వాళ్ళకి మాత్రం. లేదు సింగిల్ పీసే కావాలంటే 350కి వచ్చేస్తుంది అనమాట. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి.
మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. ఎవరైనా సరే లైవ్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. అండ్ వీడియో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తుండండి అండ్ కామెంట్ చేస్తుండండి. బాబా ఈ శారీస్ కి మాత్రం ఏమన్నా రెస్పాన్స్ వచ్చిందండి ఇవాళ? అసలు ఒక శారీ చూపించాను, అసలు ఎంత మంది అడిగారంటే అంత మంది అడిగారు. శారీ చాలా బాగుంది, అది క్వాలిటీ వైజ్ గా కూడా. జస్ట్ 2500కి 30 రూపీస్, 2500లో ఒక శారీ అనమాట ఇవి.
అండ్ వీడియో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైవ్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ డైలీ వేర్ శారీస్ అండి, 350 అని పెట్టినవి. ఇవి మాత్రం 2500 అండి. సూపర్ క్వాలిటీ తోటి కుప్పడం పట్టు అనమాట ఇది. దీంట్లో వచ్చేసి ఒక 3 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. Just only 2500. And saris నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. మేడం మీకు కన్ఫర్మ్ గా కావాలన్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి madam. Just only 2500, all over India free shipping అండి. ప్యూర్ కుప్పడం పట్టు అనమాట శారీ వచ్చేసి జస్ట్ ఓన్లీ 2500 రూపీస్ అండి. Free shipping, all over India free shipping. మంచి కలర్ కాంబినేషన్స్ తోటి చాలా బాగుంది. జస్ట్ ఓన్లీ 2500 అండి. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తూ ఉండండి. జస్ట్ ఓన్లీ 2500 రూపీస్ అండి శారీ వచ్చేసి. చూడండి బార్డర్ వచ్చేసి సేమ్ మన గద్వాల్ బార్డర్ వస్తుంది అనమాట. చిన్న బార్డర్, కంచి బార్డర్ లాగా వచ్చేసి just only 2500, all over India free shipping, courier availability ఉంటుందండి. అండ్ లైవ్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం రిటర్న్ ఆప్షన్ ఇస్తాను. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో బుక్ చేసుకుంటారు కాబట్టి మీ అందరి కోసం అనేసి ఈ ఫెసిలిటీ. మీకు ఒకవేళ క్లాత్ నచ్చకపోయినా, శారీ నచ్చకపోయినా నేను రిటర్న్ ఆప్షన్ ఇస్తాను మీకు. ఆన్లైన్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇది ఒక్కటి అవైలబిలిటీలో ఉంటుంది. Just only 2500, all over India free shipping అండి. ప్యూర్ కుప్పడం కాటన్ పట్టు అండి. అంటే పట్టు మిక్సింగ్ వస్తుంది, జరీ మొత్తం వీవింగ్ అనమాట. ఇదంతా కూడా సూపర్ క్వాలిటీ చాలా బాగుందండి. Just only 2500. And saris నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 2500. దీంట్లో వచ్చేసి మార్నింగ్ నుంచి చూపిస్తున్నా అండి శారీ. ఇక్కడ నలుగురు అడిగిరు, వాళ్ళు మళ్ళీ ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. అలా చేసే వాళ్ళు ఉంటే మాత్రం అసలు ఆర్డర్ చెప్పకండి మేడం. ఎందుకంటే నేను వేరే వాళ్ళకి ఇచ్చుకోకుండా ఇక్కడ మీకు ఇచ్చుకోకుండా అయిపోతుంది నా సిచ్యువేషన్. అందుకోసం మీకు ఖచ్చితంగా తీసుకుంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే అడగండి మేడం. జస్ట్ ఓన్లీ 2500.
All over India free shipping madam. Courier అవైలబిలిటీలో ఉంటుంది. మీకు ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు, లైవ్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. Just only 2500. And subscribe చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా సరే మంచి cream colour and coffee colour border అండి, సూపర్ క్వాలిటీతో. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి, ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. అండ్ మీరు ఎక్కడి నుంచి లైక్ చేస్తారు అనేది ఒక చిన్న కామెంట్ పెట్టేసేయండి. జస్ట్ ఓన్లీ 2500 అండి. All over India free shipping, courier అవైలబిలిటీలో ఉంటుంది. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు, లైవ్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ 2500. అంటే ఎందుకు ఇంత కాస్ట్ అంటే ఇది వచ్చేసి హ్యాండ్ మేడ్ మేడం, మిషన్ కాదు, అందుకోసం కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఇవి, అంతే. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తూ ఉండండి. జస్ట్ ఓన్లీ 2500 అండి. కావాలనుకున్న వాళ్ళు, లైవ్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ 2500. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు లైవ్ లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ 2500 రూపీస్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. Yellow and Rama green colour combination, super అంటే సూపర్.
అండ్ మీ అందరి కోసం నేను ఒక శారీ చూపిస్తానండి. ఆ శారీ ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఆ శారీ కావాలనుకున్న వాళ్ళు దాని కాస్ట్ నేను అమ్మడానికి తెప్పియొచ్చా తెప్పియొద్దా అనేది కొంచెం చూసి చెప్పండి. మాకు పవర్ పోయింది ఈ టైంలో. సింగిల్ పీస్ అవైలబిలిటీలో ఉంది మేడం ఇది. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకో. అండ్ ఈ శారీస్ నేను ఇప్పుడు ఆర్డర్ ఇచ్చి తెప్పియాలి, ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి కామెంట్లో చెప్పేసేయండి. శారీస్ ఎలా ఉన్నాయి, ఎంత బాగుంటాయి అనేది ఒకసారి చెప్పండి. పవర్ ఆఫ్ అయిందండి, కరెంట్ లేదు. ఇలాంటి శారీస్ తెప్పిస్తే రన్నింగ్ అవుతాయా కావా అనేది ఒక మాట చెప్పండి. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా కరెక్ట్గా చెప్పే వాళ్ళు ఉంటే చెప్పగలిగితే చెప్పండి, ఎందుకంటే నాకు కొంచెం బడ్జెట్ ఎక్కువ అనిపించింది. కాకపోతే క్లాత్ వైజ్ మాత్రం సూపర్గా ఉంది. పవర్ ఆఫ్ అయినా కూడా అసలు నైట్ టైంలో మాత్రం సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ ఎంత హైలైట్ ఉందంటే అంత హైలైట్ ఉంది చీర. నైట్ కరెంట్ లేదు ఇక్కడ మా దగ్గర. శారీ ఎలా ఉందో చూడండి. ఒకవేళ మీకు ఈ శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాస్ట్ చెప్పగలిగే వాళ్ళు ఉంటే చెప్పేసేయండి, లేదంటే ఎవరికైనా కావాలన్న వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఈ శారీ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తూ ఉండండి. ఓన్లీ సింగిల్ పీస్ మేడం. నాకు కూడా ఇది కాస్ట్ ఎక్కువ అనిపిస్తుందా లేకపోతే ఎలా ఉంది శారీ అనేది ఒకసారి చెప్తే ఏమవుతుందంటే నేను కూడా తెప్పియగలుగుతానా లేదా అనేది కొంచెం అర్థమైపోతుంది అనమాట మాకు. అందుకోసం అనేసి దీని ప్రైస్ మీరు చెప్పగలిగితే చెప్పేసేయండి. శారీ అనేది ఎలా ఉందో ఒకసారి చూడండి. శారీ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కాస్ట్ ఎంతవరకు పెట్టొచ్చు అనేది ఒక చిన్న కామెంట్ చేయండి అనమాట. ఎలా ఉందో శారీ ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి మేడం కామెంట్లో. శారీ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా చెప్పండి ఎలా ఉందో అనేది. నైట్ టైం మేడం ఇది, కరెంట్ లేదు మా దగ్గర ఈరోజు. కరెంట్ ఇప్పుడే పోయింది. నేను లైవ్ స్టార్ట్ చేసిన ఒక 10 మినిట్స్కి వెళ్ళిపోయింది ఇప్పుడు కరెంట్. శారీ ఎలా ఉంది అనేది మాత్రం చెప్పండి. కాస్ట్ వచ్చేసి 1750 మేడం. ఇలాంటి శారీస్ ఎలా ఉంటుంది రన్నింగ్ ఐటమ్, క్లాత్ అనేది కనిపిస్తుంది కదా మీకు, ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూసి చెప్పండి.
ఓన్లీ సింగిల్ పీస్ అవైలబిలిటీలో ఉంది మేడం. ఇవి నాకు కాస్ట్ ఎక్కువ పడ్డాయా తక్కువ పడ్డాయా అని నాకు కూడా అర్థం కాలేదు. ఒకసారి మీరు చెప్పగలిగితే చూస్తాను, నేను కూడా తెప్పియాలా వద్దా అనేది ఆలోచన చేసుకుంటాను అనమాట. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. అండ్ ఇందులో వచ్చేసి ఇంకో డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. అది ఓన్లీ 2200 సింగిల్ పీస్ అవైలబిలిటీలో ఉంది మేడం. అది కూడా కాకపోతే డిజైన్ వేరు, క్లాత్ మాత్రం సేమ్ అంటే సేమ్. నైట్ టైంలో మాత్రం సూపర్ క్వాలిటీగా కనిపిస్తుంది మేడం. కాస్ట్ ఎక్కువ ఉందా? క్లాత్ వైజ్ చూసుకుంటే చాలా బాగుంది మేడం. మరి కాస్ట్ ఎందుకు ఎక్కువ అనిపిస్తుంది మీకు? కాస్ట్ ఎందుకు ఎక్కువ ఉందో కొంచెం చెప్పండి మేడం. క్లాత్ వైజ్ మాత్రం నాకు సూపర్ అనిపించింది. జస్ట్ ఈ లైవ్ లో బుక్ చేసుకునే వాళ్ళ కోసం చిన్న పజిల్ అనమాట. కాస్ట్ ఎందుకు ఎక్కువ అనిపించిందో మీకు చెప్పండి. క్లాత్ వైజ్ మాత్రం ఇది కరెంట్ లేకుంటేనే ఇలా ఉంది. ఒకవేళ కరెంట్ ఉంటే ఇంకెంత షైనింగ్ ఉంటది, నైట్ టైం ఫంక్షన్స్ కి ఎలా ఉంటది అనేది నేను ఒక చిన్న మాట అడుగుతున్నా. వీవింగ్ మిస్టేక్ కాదు, ప్యూర్ క్వాలిటీ. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ శారీ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. నేను లైవ్ పెట్టాను ఈ శారీ చూపిద్దామని లేచేసరికి కరెంట్ పోయింది మేడం, కరెంట్ ఆఫ్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
నాకైతే నచ్చింది మేడం, మీకు ఎందుకు రేట్ ఎక్కువ అనిపించింది ఒకసారి చెప్పండి. చిన్న కామెంట్లో పెట్టేసేయండి ఎందుకు రేట్ ఎక్కువ అనిపించింది అనేది. అండ్ శారీ నచ్చిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తూ ఉండండి. ఎవరికైనా నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేస్తూ ఉండండి మేడం. హా మేడం, లైట్ లేదు, పవర్ ఆఫ్ అయిపోయింది. ఇంకా లైవ్ స్టార్ట్ చేసినా కరెంట్ వెళ్ళిపోయింది. చూద్దాం ఈ శారీ చూపిస్తే ఎలా ఉంటుందని అలాగే కంటిన్యూ చేస్తున్నాను. ఇది లైట్ ఉంటే మాత్రం ఇంకా సూపర్ కొడుతుంది మేడం శారీ వచ్చేసి. Thank you, thank you, super అని చెప్పి ప్రతి ఒక్కరు లైక్ చేస్తూ ఉండండి. కాస్ట్ మీరే చెప్పాలి మేడం, ఒక మేడంకి కాస్ట్ చెప్తే ఎక్కువ అయిపోయింది అని అన్నది మీరు చెప్పండి ఎలా ఉంటుంది కాస్ట్ అనేది. తెప్పియగలిగితే తెప్పియగలుగుతాను శారీస్, అందుకోసం అనేసి అడుగుతున్నాను. నేను జస్ట్ ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే తెప్పించినాను. దీంట్లో నాకు వచ్చేసి 1850 రూపీస్ పడ్డది మేడం ఈ శారీ వచ్చేసి. క్లాత్ వైజ్ మాత్రం అస్సలు చాలా బాగుంది. ఫస్ట్ నేను కాంప్రమైజ్ కాను క్లాత్ బాగా లేకుంటే. చూడండి లైవ్ లో ఎవరైనా మా కస్టమర్, రెగ్యులర్ కస్టమర్స్ ఎవరైనా చూస్తే మా శారీస్ ఎలా ఉన్నాయి అనేది ఒక చిన్న కామెంట్ రూపంలో పెట్టేసేయండి. ఎందుకంటే అవతల న్యూగా తీసుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది శారీస్ అనేసి వాళ్ళకి అర్థమైపోతుంది. మా కస్టమర్స్ మాత్రం లైవ్ లో ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం శారీస్ మా షాప్ లో ఎలా ఉంటాయి అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. తీసుకున్న వాళ్ళు ఎవరున్నా సరే మీరు ఇచ్చే నాకు ఎంకరేజ్మెంట్ గా మీరు ఇచ్చే సపోర్ట్ మాత్రం ఇదే అండి మా కస్టమర్స్ అందరూ.
మా కస్టమర్స్ ఎవరు చూస్తున్నా, ఇంతకుముందు ఓల్డ్ కస్టమర్స్ ఎవరు చూస్తున్నా సరే శారీస్ ఎలా ఉంటాయి అనేది ఒక్కసారి చిన్న కాంప్లిమెంట్ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు న్యూగా ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళకు క్లాత్ ఎలా ఉంటుంది అది అని కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనేసి ఒక చిన్న కాంప్లిమెంట్ ఇవ్వండి. ఇది వచ్చేసి blouse madam, 1850 madam. All over India courier అవైలబిలిటీలో ఉంది మేడం. వీవింగ్ మిస్టేక్ లేదు మేడం, శారీ వచ్చేసి వీవింగ్ మిస్టేక్ శారీస్ కాదు ఇవి. మాకు ఇక్కడ వాట్సాప్ లో మెసేజ్ వస్తా ఉంది, కాదు ఇవి వీవింగ్ మిస్టేక్ శారీ కాదు. లేదు మేడం, ప్రింట్ కాదు, మొత్తం జరీ మేడం. చూడండి, మీకు ఇప్పుడు కరెంట్ ఆఫ్ లో ఉన్నా కూడా మీకు తెలిసిపోతుంది, ప్రింట్ కాదు జరీ. విస్కో జార్జెట్ అండి, ప్యూర్ మష్రూమ్ సిల్క్ ఇవి. మేడం పవర్ ఆఫ్ అయిపోయింది కరెంటు. అది ఇంక లైవ్ ఆఫ్ చేద్దాం అనుకున్నా కానీ ఇంక చూద్దాంలే కంటిన్యూ చేసేసాను, అలాగే పెట్టిన అనమాట. పవర్ లేదు మేడం. మా షాప్ లో ఎవరైనా సరే తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీ కింద కామెంట్ లో పెట్టండి లైవ్ చూస్తున్న వాళ్ళు, ఎందుకంటే కూడా కొంచెం యూస్ఫుల్ అవుతుంది అనమాట, అందుకోసం అనేసి. 1850 మేడం. ఇది ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. 1850 రూపీస్ అండి ఇది. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. సింగిల్ పీస్ అవైలబిలిటీలో ఉంది, ఎవరు కొనుక్కుంటారో చూస్తాను. కాస్ట్ కూడా చెప్తే చెప్పండి ఎందుకు ఎక్కువైందో, వేరే వాళ్ళు ఎక్కువైంది అని అడిగారు కదా, చెప్తే చెప్పండి.
1850 మేడం కాస్ట్ వచ్చేసి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా సరే కావాలన్న వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. స్టూల్. మొబైల్ నెంబర్ వచ్చేసి 6301220083 అండి. ఫోన్ ఇస్తావా మేడం? ఛార్జింగ్ లేదు దాంట్లో. రేపటి నుంచి పవర్ బ్యాంక్ కన్నా తెచ్చుకోవాలి. ఇది కూడా mushroom silk madam, pure quality అన్నమాట. జస్ట్ ఓన్లీ 1850 రూపీస్ అండి. ఇది కూడా లైవ్ బుకింగ్ వాళ్ళకి మాత్రమే 815 రూపీస్. ఆఫ్లైన్ స్టోర్కి విజిట్ అయిన వాళ్ళకి కాదు. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తూ ఉండండి. కరెంట్ లేతే ఇక బంద్ చేస్తా, రేపు పొద్దున చూపిస్తా ఇక. ఇప్పుడు ఎప్పుడు వస్తుందా కరెంట్? ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవుతుంది ఇక. అండ్ వీడియో వచ్చిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తూ ఉండండి.
రేపు పొద్దున చేస్తారా? రేపు పొద్దున చూస్తున్నా, అందుకే కనిపిస్తుందా కనిపించదా అని.